Ongole క్లౌపేట 5వ లైన్ నందు క్రీస్తు సంఘం ఆధ్వర్యంలో RK MINISTRIES వారి నూతన యూట్యూబ్ ఛానల్ సిలువ ధ్యాన గీతం మట్టల ఆదివారం పర్వదినం సందర్భంగా ప్రారంభించడం జరిగింది. RK MINISTRIES అధినేత reverend doctor Chintapalli Ramakrishna, doctor Chintapalli Uday Janaki Lakshmi ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్కే చింతపల్లి మాట్లాడుతూ లెంట్ కాలంలో పామ్ సండే రోజున గుడ్ ఫ్రైడేకి ముందు ఈ పాట ఆవిష్కరణ యూట్యూబ్ ఛానల్ ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, అందరూ ప్రభు యొక్క మహిమను, ప్రభు యొక్క గూర్చినటువంటి అనేక విషయాలను తెలుసుకోగలరని ఆర్కే చింతపల్లి అన్నారు. క్రైస్తవ సోదర సోదరీమణులు, క్రైస్తవుల అనేకులు అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేశారు.
RK Chintapalli ministries ద్వారా ఒక అద్భుతమైనటువంటి దైవ సంకీర్తనను మేము లాంచ్ చేస్తూ ఉన్నాం. ఇది గుడ్ ఫ్రైడే సందర్భముగా క్రీస్తు ప్రభువారు మానవాళి అందరి కొరకు పాపముల నిమిత్తమై లోకానికి వచ్చి తన యొక్క దివ్యమైనటువంటి ప్రేమని లోకంలో తన ప్రాణమును అర్పించడం ద్వారా కలువరి సిలువలో ఆయన చూపించినటువంటి విధానాన్ని ఒక అద్భుతమైనటువంటి కీర్తనలో మేము పొందుపరిచి దాన్ని యూట్యూబ్ ద్వారా క్రైస్తవ లోకానికి ప్రజెంట్ చేయటం ఈరోజు జరగబోతూ ఉంది. ఈరోజు 12 గంటలకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అది మేము రిలీజ్ చేస్తూ ఉన్నాము. ఈ అద్భుతమైనటువంటి కీర్తన రావటానికి ఎంతోమంది కృషి, వారి యొక్క మరి పని ఎంతగానో ఉంది. దానిని బట్టి ఒక మంచి సాంగ్ని మనం ఈరోజు ప్రజెంట్ చేయటం జరుగుతూ ఉంది. ఈ పాట వ్రాసినటువంటి వారిలో మరి ప్రాముఖ్యంగా చెప్పుకోదగినటువంటి ఆ లిరిక్స్, ఆ విధానం రావటానికి మరి డాక్టర్ ఉదయ జానకి లక్ష్మి గారు, పాస్టమ్మ గారు ఎంతగానో కృషి చేసి దానికి లిరిక్స్ అందించడం జరిగింది. అదేవిధంగా ఆ లిరిక్స్ను బేస్ చేసుకొని హైదరాబాద్లో మేము దాన్ని మ్యూజిక్ చేయటం, దాన్ని పాడటానికి సింగర్స్ ఎవరు కావాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో నేను ఒక స్టూడియోకి వెళ్ళి జస్ట్ నా వాయిస్ ఇవ్వగానే ఇంకెవరు వద్దండి మీరు పాడండి చాలు అనేటువంటి ఒక మాట చెప్పేసరికి నేను పాడటం జరిగింది. కాబట్టి సింగర్గా నేనున్నాను, దానికి మ్యూజిక్ డైరెక్టర్గా మా స్నేహితులు రంజిత్ గారు వారు ఉన్నారు. మరి మా యొక్క మరి కృషి ఫలితంగా ఈరోజు లాంచ్ చేయబోతున్నటువంటి ఈ పామ్ సండే రోజున మేము లాంచ్ చేయబోతున్నాం. శుక్రవారం, వచ్చేటువంటి శుక్రవారం చాలా శుభ శుక్రవారం అని, మంచి శుక్రవారం అని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఎందుకంటే లోక పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి మరి తన ప్రాణం అర్పించినటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ లాంచ్ చేయబోతున్నటువంటి ఆడియో ఆవిష్కరణ శుభ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది మాటలు మరి ఈ పాటలకు లిరిక్స్ అందించినటువంటి జానకి గారు, నా భార్య జానకి కొన్ని మాటలు మీకు తెలియజేస్తారు.
చాలా సంతోషం. గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు ప్రభు వారికి మేము సమర్పించేటటువంటి సమర్పణ గీతం, సిలువ ధ్యాన గీతం, కల్వరి సిలువ సాక్షిగా అనేటటువంటి గీతాన్ని ఈ రోజున ఆవిష్కరించడం జరుగుతుంది. RK చింతపల్లి మినిస్ట్రీస్ ద్వారా ఈరోజు 12 గంటలకు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ అందించబోతూ ఉంది. యేసు ప్రభు వారి యొక్క మరణము, సమాధి, పునరుత్థానము ఎంతో ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. ప్రతి ఆదివారమును కూడా యేసు ప్రభు వారి యొక్క మరణాన్ని, సమాధిని, పునరుత్థానమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క రొట్టెను, ద్రాక్షారసాన్ని తీసుకొని ప్రభువుని ఆత్మతోనూ సత్యముతోనూ మనమంతా ఆరాధిస్తూ ఉంటాం. ఆయన్ని మహింపరచు నిమిత్తం, ఆ ప్రభువుని మనం కీర్తించు నిమిత్తం ఈ యొక్క శిలువ ధ్యాన గీతము గుడ్ ఫ్రైడే సందర్భముగా నేను రాయడం జరిగింది. పాస్టర్ గారు చింతపల్లి రామకృష్ణ గారు చక్కగా పాడడం జరిగింది. ఈ యొక్క పాటను ప్రజలందరూ ఆదరించి ప్రభువుని మహింపరచవలసిందిగా వేడుకుంటూ ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాము.
ఈ కల్వరి శిలువ సాక్షిగా ఆడియో లాంచింగ్ సందర్భాన్ని పురస్కరించుకుని
నామమును బట్టి నీకు వేల కొలదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇంత గొప్ప కార్యాన్ని నిర్వహించడానికి నాయన తండ్రి వారిరువురు నా తండ్రి సమర్పణగా నాయన ఒకరు పాట వ్రాయటానికి, ఒకరు దాన్ని నాయన గానము చేయటానికి నువ్వు ఏర్పాటు చేసుకున్న గొప్ప కృపను బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీతిమంతులు గుడారములో నుండి.
సువార్త సునాదం వినిపించబడుతుందని సెలవిచ్చున్నావు తండ్రి. అయ్యా నా తండ్రి, నీతిమంతుల గుడారంలో వలె ఉండి నాయన ఎల్లప్పుడూ నా తండ్రి నాయన ఈ గుడారంలో నీ సువార్త సునాదం వినిపింపబడే రీతిగా నాయన నువ్వు చేయబోయే ఏర్పాటును బట్టి నీకు లోక సంబంధమైన మేళ్ళు, ఆత్మ సంబంధమైన మేళ్లతో కృతజ్ఞత కలిగిన ఆయన ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతగా నా తండ్రి నీ మాటలు అనేకులకు వినిపించే రీతిగా నాయన నువ్వు తలపెట్టిన కార్యము గొప్ప కార్యము నాయన. దాన్ని ఏ ఆటంకము చేసేటువంటి నా తండ్రి నాయన పరిచర్యలు దీవింపబడినట్లుగా ఆశీర్వాదకరంగా అనేకులకి ఈ సువార్త అందింపబడిన ఆయన అనేకులు నీ యందు విశ్వాసం ఉంచే రీతిగా నాయన ఆ వార్త వినటానికి ప్రజలను నా తండ్రి చక్కగా నా తండ్రి నాయన ఆ వాక్యాలు విని నిన్ను మహింపరిచే రీతిగా నీకు లోబడే రీతిగా నా తండ్రి మంచి జ్ఞానం సంపాదించుకునే రీతిగా నీ జ్ఞానవాక్కులతో వారిని నింపి నా తండ్రి భవిష్యత్తులో నా తండ్రి ఈ మాటలు వినటానికి వారు తృష్ణకొని ఉండే రీతిగా నాయన ఈ కార్యక్రమం జయకరంగా జరుగునట్లుగా ఇదిగో ఇప్పుడు జరిగే ఈ కార్యక్రమాన్ని నాయన ఆరంభ కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమును వేడుచున్నాను తండ్రి.
ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ పామ్ సండేన కల్వరి శిలువ సాక్షిగా అనేటువంటి డివిడిని మనం అందరం కలిసి ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి కలుగును గాక.
It's 11:21. To hear your notification.
Calvary సిలువ సాక్షిగా ఏమివ్వగలను ప్రభో, కల్వరి సిలువ సాక్షిగా ఏమివ్వగలను ప్రభో. పవిత్రుడా మానవాళి రక్షణ కొరకై పాపిగా ఎంచబడితివా. కల్వరి సిలువ సాక్షిగా ఏమివ్వగలను ప్రభో, కల్వరి సిలువ సాక్షిగా కన్నీళ్లను కార్చిన కరుణామూర్తివి. గెత్సెమనే తోటలో పాపులై.
చింతపల్లి మినిస్ట్రీస్ ద్వారా యూట్యూబ్ అనేటువంటి ఈ RK MINISTRIES చింతపల్లి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కల్వరి సిలువ సాక్షిగా అనేటువంటి ఒక అద్భుతమైన సిలువ ధ్యాన గీతముగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భముగా పామ్ సండే రోజున మేము రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. ఈ పాట ఒక ప్రభంజనంగా మన ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు క్రైస్తవులందరూ పాడుకునే విధంగా ఒక ఆధ్యాత్మిక జీవన విధానంలో ఇది ఎంతో అర్థవంతంగా ముందుకి నడిపించే విధంగా ప్రతి ఒక్కరిని ఉంటుంది అనేటువంటి ఒక ఆకాంక్షతో మేము దీన్ని ప్రార్థనాపూర్వకంగా ఈరోజు ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. ఇది ఈరోజు 12 గంటలకి ఈ పామ్ సండే రోజున యూట్యూబ్ ద్వారా మరి ఆడియో లాంచింగ్ జరుగుతూ ఉంది. ప్రాముఖ్యంగా ఆడియోతో పాటు యూట్యూబ్లో వీడియో కూడా మీరు వీక్షించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మా యొక్క ఛానల్ పేరు ఆర్కే చింతపల్లి మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. మరి ఈ ఛానల్ ద్వారా రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రసంగాలు, క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మీయంగా ఎదగటానికి ఎంతగానో దోహదపడేటువంటి ఒక గొప్ప ప్రసంగాలు ఇందులో ప్రసారం చేయటం జరుగుతూ ఉంది. దీనికి మీ యొక్క సహాయం, సహకారం, ప్రార్థన అవసరతలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రేమపూర్వకంగా దీన్ని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మీకు అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆర్కే చింతపల్లి మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కల్వరి శిలువ సాక్షిగా అనేటటువంటి కీర్తనను మేము యేసు ప్రభు వారికి సమర్పణ గీతముగా సమర్పిస్తూ ఉన్నాం. ఈ గీతాన్ని డాక్టర్ చింతపల్లి ఉదయ జానకి లక్ష్మి అయిన నేను రాయడం జరిగింది. అదేవిధంగా రెవరెండ్ పాస్టర్ గారైనటువంటి ఆర్కే చింతపల్లి రామకృష్ణ గారు పాడడం జరిగింది. ఈ పామ్ సండే రోజున ఈ యొక్క శిలువ ధ్యాన గీతాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు 12 గంటలకి ఆర్కే చింతపల్లి మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి ఈ పాట పరిచయం చేయడం జరుగుతూ ఉంది. పాటతో పాటు వీడియో విజువల్స్ కూడా అద్భుతంగా రావడం జరిగింది. ప్రార్థనతోనూ కీర్తనతోనూ ప్రభువుని సేవించినట్లును, పూజించినట్లును, ఆరాధించినట్లును ఈ యొక్క పాట అందరి హృదయాల్లో ప్రభువు యొక్క సేవను గుర్తించి ప్రభువు మనకి ఏ విధంగా ఆయన తన శిలువ మరణాన్ని పొంది ఆయన శిలువ మరణము, సమాధి, పునరుత్థానము ద్వారా ప్రపంచానికి ఏ విధమైనటువంటి మేలు చేశాడో అదే విధమైనటువంటి మేలుని పొందుతున్నటువంటి మనము ప్రభువుని ఆత్మతో సత్యముతో ఈ కీర్తన ద్వారా కీర్తిద్దాం, ప్రార్థిద్దాం, ఆరాధిద్దాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఆర్కే చింతపల్లి మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రభువుని మహింపరచండి. అందరికీ మరొక మారు ధన్యవాదాలు. Thank you.